NEET UG రెండు వేల ఇరవై నాలుగు మొదటి విడత కౌన్సిలింగ్లో మా స్టూడెంట్స్ అయినటువంటి బి జెస్సీ సూజన్ ONGOLE RIMS రావడం, అట్లాగే పి నిత్విక్ బాబుకి శ్రీకాకుళం రిమ్స్ రావడం జరిగింది. నాకు తెలిసి మన ONGOLE సరౌండింగ్స్లో, ONGOLE టౌన్ కావచ్చు, సరౌండింగ్స్ కావచ్చు, మొదటి విడతలో గవర్నమెంట్ సీట్స్ వచ్చినటువంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా తక్కువ నేను భావిస్తున్నాను. మా మా స్టూడెంట్స్కి మాత్రమే మొదటి విడతలో గవర్నమెంట్ సీట్స్ రావడం జరిగింది. అట్లాగే రెండో విడతలో కూడా ఎక్కువ మంది పిల్లలకి గవర్నమెంట్ సీట్సే వస్తాయి. మూడో రౌండ్, నాలుగో రౌండ్, మాపప్ రౌండ్ కానీ ఈ అన్ని రౌండ్లు మొత్తం మీద ఒక ఇరవై మంది స్టూడెంట్స్కి గవర్నమెంట్ సీట్స్ రావచ్చు అని మేము తెలియజేస్తున్నాము. ఈ ఈ కార్యక్రమంలో, ఈ అభినందన కార్యక్రమంలో మా విద్యార్థులు, మా విద్యార్థి విద్యార్థులు వారి తల్లిదండ్రులు రావడం జరిగింది. NEET UG MBBS రెండు వేల ఇరవై నాలుగు కౌన్సిలింగ్ మొదటి విడత రావడం జరిగింది ఫలితాలు. ఈ ఫలితాలలో మా విద్యార్థిని విద్యార్థులు బి జెస్సీ జెస్సీ సూజన్ తనకి ONGOLE రిమ్స్ రావడం జరిగింది. యాక్చువల్గా తనకి జీజీహెచ్, కాకినాడ రంగరాయ ఉన్నా కూడా పేరెంట్స్ ఆ ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం ONGOLE రావటం వల్ల వాళ్ళు ONGOLE సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అట్లాగే పి నిత్విక్ బాబు శ్రీకాకుళం రిమ్స్ రావడం జరిగింది. ఇట్లా ఇదే విధంగా సెకండ్ రెండో విడతలో కూడా మాకు ఎక్కువ గవర్నమెంట్ సీట్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. అట్లాగే మూడో విడత మాపప్ రౌండ్, ఇట్లా మొత్తం అన్ని విడతల్లో కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్కి సీట్స్ రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే మేము ఓన్లీ మెన్షన్ చేసేటువంటిది గవర్నమెంట్ కాలేజెస్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాము, ప్రైవేట్ కాలేజెస్ కాదు. గవర్నమెంట్ కాలేజెస్లో మాకు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు డేటా ఇవ్వడం జరుగుతుంది. ఈ అభినందన కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు రావటం ఆనందం.
Doctor N T R University Medical University two thousand twenty four medical అడ్మిషన్స్లో నిన్న ప్రకటించడం జరిగింది. దీనిలో మా విద్యార్థులు మొదటి రౌండ్లోనే ఆనందదాయకం. మా ఈరోజు మా విద్యార్థులని గవర్నమెంట్ కాలేజీలో సీట్లు సాధించినటువంటి మా విద్యార్థుల్ని అభినందిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం అయింది. ఇన్ ఫ్యూచర్ కూడా ప్రతి సంవత్సరం కూడా మా ఇన్స్టిట్యూట్ నుంచి దాదాపు ఒక పది నుంచి ఇరవై సీట్లు సాధిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇందాక సార్ చెప్పినట్లుగానే ఒక ఇరవై సీట్లు రావటం జరుగుతుంది. ఈ ఈరోజు అందుబాటులో ఉన్నటువంటి మా విద్య విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు జెస్సీ మరియు నిత్విక్ బాబుల్ని ఈరోజు అభినందించటం చాలా ఆనందదాయకంగా ఉంది. Thank you very much.
Smart NEET academy director గారు, కరస్పాండెంట్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మా పాప two two thousand twenty four బ్యాచ్లో నీట్ అకాడమీలో, ఈ స్మార్ట్ అకాడమీలో చక్కగా చదవడానికి వాళ్ళ ప్రోత్సాహం, అంటే లెక్చరర్స్ అటు కెమిస్ట్రీ కానీ, ఫిజిక్స్, జువాలజీ, బాట్నీ ప్రతి ఒక్కసారి కూడా చక్కగా బోధించారు. తన డౌట్లకి క్లారిఫికేషన్ చేస్తూ అన్ని విషయాల్లో వాళ్ళు ప్రోత్సహిస్తూ వచ్చారు. అందుని బట్టి వా అకాడమీ వాళ్ళకి నేను థ్యా మనస్ఫూర్తిగా thanks తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి విషయంలో వాళ్ళ సహాయ సహకారాలు అందించారు. ఫస్ట్లో మీరు గోసాలు చేర్చచ్చు కదా, గుంటూరు ఎందుకు ఇక్కడ చేర్చారు అని చెప్పి చాలామంది నన్ను కొంచెం డిసప్పాయింట్ చేశారు. అయినప్పటికీ నేను ఇక్కడే చదివించాలి అన్న ఆకాంక్షతో ఇక్కడ చదివించడం జరిగింది. దానికి అనుగుణంగా ఫ్యాకల్టీ కూడా చక్కగా వైవి గారు కానీ, సాయికృష్ణ సార్ కానీ, ఈ ఫ్యాకల్టీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఫిజిక్స్ సారు చక్కగా వాళ్ళని మా పాపని ప్రోత్సహించారు. ముఖ్యంగా అనుమానాలని వ్యక్తీకరించినప్పుడు తన డౌట్స్ అన్నిటిని కూడా క్లారిఫై చేసుకోవడానికి ఈ ఫ్యాకల్టీ ఎంతో సహాయపడింది. ఫిజిక్స్ కొంచెం ఇదిగా ఉన్నప్పుడు సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు చక్కగా తను ప్రోత్సహించి అన్ని డౌట్ క్లా క్లారిఫికేషన్ ఇవ్వడం, తనకి అన్ని ఎగ్జామ్ వరకు కూడా వాళ్ళు తోడ్పాటు సహకారాన్ని చక్కగా అందించారు. అందరిని బట్టి స్మార్ట్ అకాడమీ వాళ్ళ డైరెక్టర్కి మరి కరస్పాండెంట్ గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియ.
నాకు సహాయం చేసిన కరస్పాండెంట్కి, డైరెక్టర్కి, నాతోటి ఫ్యాకల్టీకి, ముఖ్యంగా నాకు నాకు సాయం చేసినందుకు thanks తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఇన్ని మార్క్స్ రావటానికి కారణం మా ఉన్న ఫ్యాకల్టీని బట్టి నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి. ఇన్ని మార్క్స్ వస్తాయని నాకు కూడా నేను కూడా అనుకోలేదు. కానీ నేను కష్టపడటం, నాతోటి ఉన్న ఫ్యాకల్టీని ఫ్యాకల్టీ కూడా నాకు బాగా కోఆర్డినేషన్తో బాగా నాకు కూడా ఇచ్చారనమాట. సో దాన్ని దాన్ని బట్టి నాకు ఒంగోలు రిమ్స్లో సీట్ రావడం జరిగింది. ఈ ఇది ఇదంతా జరగటానికి, నాకు సీట్ రావడానికి నాకు సాయం చేసిన టీచర్స్కి, నా ఫ్యా నా తోటి ఫ్యాకల్టీకి thanks తెలియజేస్తా ఉన్నాను.
నేను వచ్చేసరికి ఇక్కడ స్మార్ట్ అకాడమీలో twenty twenty three to twenty twenty four బ్యాచ్లో చదివాను. నాకు ఇక్కడ సీట్ రావడానికి ఫ్యాకల్టీ బాగా హెల్ప్ చేశారు. బై the way sir వాళ్ళు కూడా మాకు మంచి ఫ్యాకల్టీని ప్రొవైడ్ చేశారు. ఎక్కడ ఏ డౌట్ వచ్చినా కూడా ఫ్యాకల్టీ మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా క్లిస్టర్ క్రిస్టల్ క్లియర్గా కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్కడ మాకు డౌట్ వచ్చినా కూడా బాగా క్లారిఫై చేశారు. అలానే మేనేజ్మెంట్ కూడా మాకు మంచిగా స్టడీ అవర్స్ ప్రొవైడ్ చేశారు చదవడానికి. నేను నేను ఫస్ట్ ఎల్టీ చేరినప్పుడు అయితే ఇన్ని మార్క్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సార్ వాళ్ళు, ఫ్యాకల్టీ వాళ్ళు చేసిన ఎఫర్ట్ని బట్టి నాకు ఈ మార్క్స్ వచ్చాయి. Thanks to Smart Academy.
ఓకేనా? ఓకే.